Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటుందో చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. చూడండి మా చిన్నోడు ఎలా చూస్తున్నాడో, చూపిస్తాను చూసేసేయండి అంటే. అండ్ మేము ఎక్కడికి వచ్చామంటే గృహప్రవేశానికి వచ్చాం. మా వదిన వాళ్ళది. వదిన అంటే మా అత్తయ్య వాళ్ళ అక్క కూతురుది. చూసారుగా వ్యూ ఎంత బాగుందో. అందరు ఇప్పుడు ఎందుకో ఎక్కువ పైసలు పెట్టి మరీ పైననే తీసుకుంటున్నారు, పైన ఫ్లోర్లో. ఎందుకంటే వ్యూ మంచిగా ఉండిద్ది అంటే వ్యూ మంచిగా ఉండిద్దని మరీ పైన అంటే మరీ పైన తీసుకోవట్లేదు, ఒక రెండు ఫ్లోర్ల కింద అట్లా తీసుకుంటున్నారు. పైసలు ఎక్కువైనా సరే పైకే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మెట్లు ఎక్కేది కూడా లేదు. చిన్న చిన్న బిల్డింగ్లకు కూడా లిఫ్టులు కట్టేసుకుంటున్నారు కాబట్టి పెద్దోళ్ళైనా ముసలోళ్ళైనా ఈజీగా లిఫ్ట్లో వచ్చేస్తున్నారని పైకే తీసుకుంటున్నారు. వ్యూ కూడా మంచిగా ఉండిద్దని. పైకి కదా అని తక్కువ పైసలు ఏం కాదు, పైకి పెరుగుతుంటేనే ఎక్కువ పైసలు పెరుగుతుంది. ఈ ఇల్లు వీళ్ళిద్దరిదే, మా వదిన మా అన్నయ్య వాళ్ళే కొత్తగా కట్టుకున్నారు ఈ ఇల్లు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతము. మేము వెళ్ళేసరికి మూడో కథ అట్లా అవుతుంది. ఇంక అందరు దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు వీడియో అని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వీడియో తీస్తున్నా. ఇక్కడ కళ్యాణం, మేము ఇంట్లో మేము ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు ఇట్లా కళ్యాణం చేస్తాం. అంటే మనుషుల పెళ్ళి ఎట్లయితే అవుతుందో ఇట్లా అట్లనే ఈ దేవుడి కళ్యాణం కూడా అవుతుంది. అండ్ దేవుడికి ఈ చీరలు ఆ బట్టలు అవన్నీ అయ్యగారికి ఇచ్చేస్తాం. అలా అని తక్కువ రేటు ఏం పెట్టరు, మంచి క్వాలిటీవి. మనం ఎలాంటివి అయితే పెళ్ళికి కట్టుకుంటామో అలాంటి చీరలే పెడతారు. ఈమె మా పిన్ని. మా పిన్ని అంటే మా ఆయన వాళ్ళ అత్త, మేనత్త. ఇక్కడేమో గజలక్ష్మి నోము మా వదిననే సర్దుతుంది. ఇప్పుడు వీళ్ళ అక్కదే ఈ ఇల్లు, కొత్త కట్టుకుంటున్న ఇల్లు. గజలక్ష్మి నోము ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎప్పుడైనా చూసారా? నేనైతే విన్నాను కానీ ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం చూసారా. దేవుడి గది ఎంత బాగుంది కదా, చాలా మంచిగా కట్టుకున్నారు. మా వదిన వాళ్ళు ఇట్లనే ఇల్లులు కట్టి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు గృహప్రవేశం చేపించి పూజ అవి చేసుకొని ఇంకా అమ్మేస్తారు. కానీ ఇట్లా పూజ మాత్రం ఎక్కడ తగ్గిపోకుండా చాలా గ్రాండ్గా మంచిగా చేస్తారు. చాలా మందినే పిలిచారు అసలు ఆ రోజు కూడా. అండ్ చాలామంది వచ్చారు కూడా. శ్రావణ మాసంగా సత్యనారాయణ స్వామి కథ వింటే మంచిది, చూస్తే మంచిది అన్నట్టు కూడా చాలామంది వచ్చారు. ఇంగోండి వీళ్ళ కూతురుది, ఈమె అందరికన్నా పెద్ద అత్తయ్య. ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ. మా అత్తయ్య వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, మా మామయ్య వాళ్ళు ఐదుగురు అన్న తమ్ముళ్ళు. మా మా అత్తయ్యకి ఒక తమ్ముడు ఉన్నాడు, మా మామయ్య వాళ్ళకి ఒక చెల్లె ఉంది. చాలా పెద్ద ఫ్యామిలీ కదా, ఐదుగురు అక్క చెల్లెళ్ళు, ఐదుగురు అన్న తమ్ముళ్ళు. ఇటు సైడ్ ఒక చెల్లె, అటు సైడ్ ఒక తమ్ముడు. చాలా పెద్ద మంది, చాలా పెద్ద ఫ్యామిలీ. వాళ్ళకి మళ్ళీ ఒక్కొక్కరికి నలుగురు నలుగురు, ఐదుగురు ఐదుగురు పిల్లలు. ఎంత పెద్ద ఫ్యామిలీ కదా. మా పిన్నిని కూడా చూపిస్తా. మా పిన్ని అంటే మా మే మా ఆయనకి మేనత్త. ఇంగోండి ఈమెనే, అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వైఫ్, నాకు పిన్ని అవుతుంది. ఈమెకు అసలు ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుందో, అంతమందికి మేనత్త ఈమె ఒక్కరితే. అండ్ అంతమందికి కూడా మరదలు ఒక్కటే ఒక్క ఆమె. అందరితోని ఎప్పుడు అసలు నవ్వుతూనే ఉంటుంది, ఏం మనసులో ఉంచుకోదు, ఉన్నది అనేస్తుంది, తర్వాత ఇంకా వదిలేస్తుంది, లైట్ తీసుకుంటుంది. ఈమె లెక్క ఉండాలి అసలు. చానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి.